Hi friends, good morning. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల్ని పరిశీలించే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోని ప్రిపేర్ చేయడానికైతే మనకు చాలా టైం అయితే తీసుకుంటుంది. సో కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని గ్రహించి అందరూ కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వార్తలు కనుక వచ్చినట్లయితే మనకు బీఎడ్ అభ్యర్థులపై సానుకూలంగా స్పందించాలి అంటూ నమస్తే తెలంగాణ తెలుగు దినపత్రికలో మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఏంటంటే గతంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క డిఎస్సి టీచర్స్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ టీచర్స్ రిక్రూట్మెంట్లో సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు బీఈడి వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి గతంలో ఇవ్వడం జరిగింది. వారికి అంటే హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు అనేటువంటివి డిఎడ్ చేసినటువంటి అభ్యర్థులకే ఇవ్వాలని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. తదనంతరం సెవెంటీ is to thirty నిష్పత్తిలో పోస్టులు నింపాలని చెప్పడం జరిగింది. ఈ దీనిపైన కొంతమంది డిఎడ్ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళడం మూలంగా ఆ వివాదం అలాగే కొనసాగుతూ దరిదాపు పదిహేను ఏళ్ళు వారు పోరాటం జరిగి చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కేసు అనేటువంటిది కోర్టులో పెండింగ్లో ఉంటూ చివరికి ఇప్పుడు ప పదిహేనేండ్ల పోరాటానికి శాశ్వత ముగింపు పలకాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టు సూచించింది. సో తెలంగాణ డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులో నియమించడంపై ఏపీ ప్రభుత్వం తరహాలోనే సానుకూల నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు గురువారం ప్రభుత్వానికి సూచించింది. ఫ్రెండ్స్, ఏంటంటే ఆల్రెడీ మనకు ఈ యొక్క రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు ఉద్యోగాలని ఎంటీఎస్ విధానంలో ఇవ్వటం అయితే జరిగింది. వాళ్ళు జాబ్లో కూడా జాయిన్ అయ్యి వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు. కానీ మన తెలంగాణలో దీనికి సంబంధించి ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. సో తీసుకోకపోవడం మూలంగా ఇటీవల అయితే మనకు ఈ యొక్క కోర్టు వీరికి సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నిన్న గురువారం రోజు ప్రభుత్వానికి సూచించింది. అదే నోటిఫికేషన్కి చెందిన అంటే ఏపీలోనూ ఇక్కడ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగినటువంటి రిక్రూట్మెంట్ కాబట్టి ఏపీలో వీరికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఇదే విధంగా వీరికి రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి అయితే కోర్టు ఇవ్వడం జరిగింది. ఏపీ ప్రభుత్వం శాశ్వత విధానంలో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఎంటీఎస్ విధానంలో ఇచ్చింది కాబట్టి సో అదే నోటిఫికేషన్లోని అభ్యర్థుల్లో కొందరు ఉద్యోగాలు చేస్తుంటే మరికొందరు పదిహేనేళ్ళు పోరాటంలో ఉన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని, ఇది సరైంది కాదని అభిప్రాయటం జరిగింది.
Good morning friends. ఇక రెండు వేల ఎనిమిది డిఎస్సి నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టులో డిఎడ్ అభ్యర్థులకు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడాన్ని సవాల్ చేస్తూ బీఎడ్ అభ్యర్థులైతే వ్యాజ్యాలను జస్టిస్ అభినంద్ కుమార్ షావ్లీ, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావుతో కూడిన ధర్మాసనం అయితే గురువారం విచారించడం జరిగింది. రియల్గా ఫ్రెండ్స్, ఇది చాలా న్యాయ పోరాటం. ఇది రెండు నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి కావచ్చు, రెండు వేల ఎనిమిది డిఎస్సి కావచ్చు, ఇది రెండు కూడా చాలా వారు అంటే అభ్యర్థులు చాలా న్యాయ పోరాటాలు చేస్తున్నారు. అందులో వారికి రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు కోర్టు సానుకూలంగా తీర్పునియడం ఇది స్వాగతించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఒకే డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఏపీలో ఉద్యోగాలు చేస్తుంటే తెలంగాణలో వారు ఇంకా కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే కోర్టు వీరికి జడ్జిమెంట్ ఇవ్వడం అనేటువంటిది స్వాగతించాల్సినటువంటి విషయం. దీనిపైన అటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే వారికి న్యాయం చేయాల్సిందిగా సన్ నైన్ ఎడ్యుకేషన్ కూడా వారిని విన్నవించుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వార్తలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక మనం మరొక అప్డేట్ ఏంటంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అప్డేట్లో మరొక update J E E joint entrance examination main కీకి అభ్యంతరాల గడువునైతే పెంచడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటీవల joint entrance examinations for engineering సంబంధించినటువంటి ఎంట్రన్స్ జరగడం మీ అందరికీ విదితమే. సో దానికి సంబంధించినటువంటి మెయిన్ కీ ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా ఇంకా ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే వాటిని ఆ యొక్క అబ్జెక్షన్స్ని ఫైల్ చేసుకోవడం కోసం గడువునైతే పొడిగించినట్టుగా జాతీయ పరీక్షల విభాగం ఎన్టీఏ తెలిపింది. జేఈఈ మెయిన్ స్పెషల్ పరీక్షల రెస్పాన్స్ షీట్లు ప్రాథమిక కీలను మంగళవారం అయితే విడుదల చేసిందని ఎన్డీఏ అధికారులు తెలియజేశారు. దీంట్లో అభ్యంతరాలు ఏమైనా ఉన్నట్లయితే గురువారం వరకు అవకాశం కల్పించారు. సర్వర్లో కొద్దిగా సాంకేతిక సమస్యలు ఉండడం మూలంగా మళ్ళీ కూడా వారు ఎక్స్టెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో అభ్యర్థులు పరీక్ష పత్రాలను ప్రాథమిక కీతో సరిపోల్చుకొని అభ్యంతరాలను శుక్రవారం రాత్రి పది గంటల లోపు తెలిపే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఫ్రెండ్స్, మరొక అప్డేట్ ఏంటంటే మనకు ఈ తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అని చెప్పుకోవచ్చును. సో ఈ యొక్క తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో ఏవైతే రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అందులో ఏ కోఆర్డినేటర్స్ అంటే రీజనల్ కోఆర్డినేటర్స్గా కొంతమందిని నియమించడం జరిగింది. వారందరూ కూడా సీనియారిటీని ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో వారి యొక్క సీనియారిటీని పరిగణలోకి తీసుకోకుండానే నియమించారు కాబట్టి దానిలో కొన్ని అక్రమాలు జరిగాయని చెప్పేసి పిఆర్టీయు టీఎస్ అధ్యక్షుడు పింగళి శ్రీపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్, పిఆర్ జీటీఏ అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ రెడ్డి డిమాండ్ చేశారు. గురువారం హైదరాబాద్ టీఎంఆర్ఈఐఎస్ కార్యదర్శి ఐషా మస్రత్ ఖానంకు వారు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీనియారిటీని పరిగణలోకి తీసుకోకుండా పది మంది ఆర్ఎల్సీలను నియమించడం సరికాదని వారు పేర్కొన్నారు. ఉమ్మడి సీనియారిటీ జాబితాను రూపొందించిన అనంతరమే నియామకాలు చేపట్టాలని కోరారు. కార్యక్రమంలో పిఆర్జీటీఏ నాయకులు Uppu Ashok, E Srinivasachari, I Nirmalanandam, K Ramakrishna Reddy, P Vidyasagar, P Vijay Kumar, M Nageswararao, B Havilarani, G Shailaja, Reshma Begum, Sheikh Subhani తదితరులు పాల్గొన్నారు. అంటే ఫ్రెండ్స్ ఏంటంటే ఇందులో సీనియారిటీని కన్సిడర్ చేయకుండా వారి ఇష్టారాజ్యంగా నియామకాలు జరిగాయని చెప్పేసి వారైతే ఆరోపిస్తున్నారు. కాబట్టి వారు కోరేది ఏంటంటే ఈ యొక్క రీజనల్ కోఆర్డినేటర్స్ నియమించేటువంటి సందర్భంలో వారి యొక్క సీనియారిటీని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే ఈ పిఆర్టీ తరఫున వినతి పత్రం అయితే సబ్మిట్ చేయడం జరిగింది. సరే, దీనికి సంబంధించి వారు కనుక దీన్ని పరిగణలోకి తీసుకొని సీనియారిటీ ప్రకారమే ఈ యొక్క రీజనల్ కోఆర్డినేటర్స్ నియమించాలని చెప్పేసి అయితే అందరూ కోరుతున్నారు. ఇక మనకు మరొక అప్డేట్ నమస్తే తెలంగాణ తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. అదేంటంటే సర్కారీ కొలువులకు సమాంతర రిజర్వేషన్లు అంటూ ఒక న్యూస్ అయితే వచ్చింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం నియామకాలు అన్ని ఉద్యోగాలకు వర్తింపు ఉత్తర్వులు జారీ. ఇటీవల మనకు కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించి సమాంతర రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు హారిజెంటల్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. నియామకాల్లో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్ని మార్క్ చేయకుండా ఓపెన్ రిజర్వ్డ్ కేటగిరీలో హండ్రెడ్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. Rajasthan Public Service Commission versus Raj Kumar Dharia కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ప్రస్తుతం కొనసాగుతున్న ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లకు సంబంధించిన నియామక ప్రక్రియలో ఈ విధానాన్ని అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. Telangana State and Subordinate Service నిబంధనలు నైన్టీన్ నైంటీ సిక్స్ ప్రకారం మహిళలకు ఓపెన్ రిజర్వ్డ్ కేటగిరీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న నిబంధన ఉన్నది. అయితే గ్రూప్ వన్ ఉద్యోగ ప్రకటనలో రోస్టర్ పాయింట్ వన్ నుంచి తీసుకోవడంతో మహిళలకు ఎక్కువ పోస్టులు వచ్చాయి. దీన్ని సవాల్ చేస్తూ అభ్యర్థులు హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో Rajasthan Public Service Commission versus Rajesh Kumar Dharia కేసులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అమలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. దీంతో టీఎస్పీఎస్సీ నియామకాల్లో సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ రెండున మెమో జారీ చేసింది. ప్రస్తుతం అయితే హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి టీఎస్పీఎస్సీతో పాటు ఇతర విభాగాధిపతులందరూ మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. మరి ఈ సమాంతర రిజర్వేషన్లు అంటే ఏమిటి?
రోస్టర్ పాయింట్ల పట్టిక ఒకటి నుంచి హండ్రెడ్ వరకు ఉంటాయి. ఈ హండ్రెడ్ పాయింట్స్ని పరిగణలోకి తీసుకుంటే open, S C, S T, B C, E W S, దివ్యాంగులకు కేటాయించిన పోస్టుల్లో మహిళలకు thirty three point one by third రిజర్వేషన్లు అమలు అవుతాయి. రెండు వేల పద్దెనిమిదిలో జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్ల పునర్వ్యవస్థీకరణ తర్వాత మళ్ళీ ఒకటి నుంచి రిజర్వ్ చేయడం ప్రారంభమైంది. అంటే ఉద్యోగాల భర్తీలో O C, S C, S T, B C, E W S కేటగిరీలో రిజర్వ్ చేసిన పాయింట్లలో మహిళలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, ఎక్స్ సర్వీస్ మెన్ వర్గాలకు ప్రత్యేక రిజర్వేషన్లు ఉంటాయి. సమాంతర రిజర్వేషన్లకు అనుసరించి రోస్టర్ పాయింట్ల ప్రకారం మహిళలకు ఎక్కువ పోస్టులు వస్తే అవి వారికే ఉంటాయి. O C, S C, S T, B C, E W S, దివ్యాంగుల కేటగిరీల్లోని మహిళలు జనరల్ కోటాలో మెరిట్లో ఉద్యోగం సాధించాలనుకుంటే ఆ రిజర్వ్డ్ కేటగిరీలో మహిళల కోసం ప్రత్యేకంగా పేర్కొన్న పోస్టులను డీ రిజర్వ్ చేస్తారు. ఉదాహరణకు ఒక సామాజిక వర్గంలో ఒకటి నుంచి పది వరకు పది పోస్టులుంటే అందులో ఎనిమిది, తొమ్మిది, పది పోస్టులు మహిళలకు రిజర్వ్ అయ్యాయి. అందులో మొదటి మూడు ఉద్యోగాలను మెరిట్ ప్రకారం మహిళలే సాధించారు. అలాంటప్పుడు మొదటి మూడు పోస్టులను మహిళలకు కేటాయించి ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లో మహిళల రిజర్వేషన్లను డీ రిజర్వ్ చేస్తారు. ఆ మూడు పోస్టులను అదే సామాజిక వర్గంలో జనరల్ పోస్టులుగా మారతాయి. వాటిని మహిళలు, పురుషులు సమానంగా పోటీ పడవచ్చు. పది ఉద్యోగాల్లో ఒకవేళ తొలి ఏడింటిలో రెండు పోస్టుల్లో మహిళలు మెరిట్ సాధిస్తే మహిళలకు కేటాయించిన మిగిలిన మూడు పోస్టుల్లో రెండు డీ రిజర్వ్ చేస్తారు. అంటే ఓవరాల్గా ఏంటంటే అక్కడ మహిళలకు కేటాయించినటువంటి పోస్టుల్లో వారు కనుక మెరిట్లో ఉన్నట్లయితే, అంటే వారికి కేటాయిం థర్టీ త్రీ పర్సెంట్లో ఇచ్చేసిన తర్వాత మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఏ కన్ కన్సర్న్డ్ కేటగిరీ ఏదైతే ఉంటుందో ఆ పోస్టుల్ని ఓపెన్ కేటగిరీలోకి చేంజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ప్యారలల్ సిస్టమ్ అంటారు. సో హారిజంటల్ సిస్టమ్ అంటారు. ఈ హారిజంటల్ సిస్టమ్ ప్రకారమే ప్రజెంట్ అయితే ఇప్పుడు గ్రూప్ వన్లో కావచ్చు, గురుకులాల్లో కావచ్చు, ఇంకా త్వరలో జరగబోయేటువంటి ఇతర పరీక్షల్లో కూడా ఇదే రకమైన సిస్టాన్ని అయితే అవలంబిస్తారని వారు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ తీసుకుంటే మోడల్ స్కూల్ ఎంట్రన్స్కు ముప్పై ఒక్క వేల అప్లికేషన్లు అంటూ ఒక న్యూస్ వచ్చింది. ఇరవై రెండు వరకు దరఖాస్తుకు అవకాశం. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించేటువంటి ఎంట్రన్స్ టెస్టుకు భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. ఇప్పటి వరకు ముప్పై ఒకటి ముప్పై ఒక్క వేల నలభై ఎనిమిది దరఖాస్తులు అందినట్లు model school additional director Ramana Kumar తెలిపారు. వీటిలో ఆరో తరగతి సీట్ల కోసం పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఒక్క అప్లికేషన్లు రాగా, ఐదవ తరగతి నుంచి పదవ తరగతిలోని సీట్ల కోసం పన్నెండు వేల రెండు వందల అరవై ఏడు దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. ఈ నెల ఇరవై రెండు వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. స్టేట్లోని వన్ నైంటీ ఫోర్ మోడల్ స్కూళ్ళు ఉంటే వాటిలో ఆరో తరగతిలో ఒక్కొక్క స్కూల్లో వంద సీట్లను భర్తీ చేయనున్నట్టు వెల్లడించారు. ఏప్రిల్ ఏడున ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందని రమణ కుమారు స్పష్టం చేయడం జరిగింది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, రాష్ట్రంలో వివిధ రిక్రూట్మెంట్లో సమానమైన మార్కులు వచ్చినప్పుడు ర్యాంకులు ఏ విధంగా ఇవ్వాలనేటువంటి అంశంపైన టీఎస్పీఎస్సీ అయితే మనకు ఒక క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. ఈ మేరకు మనకు టీఎస్పీఎస్సీ కమిషన్ సెక్రటరీ వెబ్సైట్లో ఒక నోటు కూడా పెట్టడం జరిగింది. ఏంటంటే, అభ్యర్థులు జనరల్ ర్యాంకు కేటాయింపులో రాత పరీక్షలో ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గనక ఈక్వల్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే తెలంగాణ లోకల్ వారికి ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అందులోనూ తెలంగాణ అభ్యర్థులే ఉంటే పుట్టిన తేదీ ఆధారంగా, అంటే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా సీనియర్కు ముందు ర్యాంకు కేటాయిస్తారు. అంటే ఒక ఫైవ్ మెంబర్స్కి సేమ్ మార్క్స్ కనుక వచ్చినాయి అనుకోండి, అందులో ఫస్ట్ లోకల్ నాన్ లోకల్ అనేది చూస్తారు. లోకల్ అందరూ కూడా లోకలే ఉన్నట్లయితేనేమో డేట్ ఆఫ్ బర్త్ని తీసుకుంటారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా సీనియారిటీ ఎవరికైతే ఎక్కువగా ఏజ్ ఉంటుందో వాళ్ళకే ర్యాంకింగ్ అనేటువంటిది ర్యాంకింగ్లో ఫస్ట్ ర్యాంక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే పుట్టిన తేదీలు కూడా ఒకే రోజు కనుక ఉంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్స్ కూడా సేమ్గా ఉన్నట్లయితే సబ్జెక్టులో వచ్చేటువంటి మార్కుల ఆధారంగా ర్యాంక్ని అయితే డిసైడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు కూడా ఈక్వల్గా ఉన్నట్లయితే క్వాలిఫై ఎగ్జామ్లో మార్కుల ఆధారంగా ర్యాంకులు అయితే అలాట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో కాబట్టి ఇది దీనిపైన టీఎస్పిఎస్సి ఒక క్లారిటీ ఇచ్చిందని చెప్పుకోవచ్చును. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఏ విధంగా ర్యాంక్స్ ఇస్తారనే దానిపైన మాత్రం ఈ యొక్క టీఎస్పిఎస్సిలో క్లారిటీని అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది. మనకు గురుకులాలకు సంబంధించినటువంటి మరొక అప్డేట్ అయితే మనకు సాక్షి దినపత్రికలోను మరియు ఇతర దినపత్రికలో కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఏంటంటే గురుకులాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితా విడుదల. సో నేటి నుంచి ధ్రువపత్రాల పరిశీలన, ఈ నెల పది నుంచి పదమూడు వరకు డెమో పరీక్షలు నిర్వహణ. ఇక్కడ ఏంటంటే గురుకులాలకు సంబంధించి ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్లు కావచ్చు, లైబ్రేరియన్స్ కావచ్చు, అదేవిధంగా ఈ పీఈటీ పోస్టులు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి వారి యొక్క అభ్యర్థుల యొక్క ప్రాథమిక జాబితాలు అయితే విడుదల చేశారు. వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక, వాళ్ళ యొక్క ఎంపిక అనేది అర్హతల ఆధారంగా నిర్ధారించడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. గురుకుల విద్యా సంస్థల్లో వివిధ కేటగిరీల్లో ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల ప్రాథమిక జాబితాను ఈ యొక్క గురుకుల విద్యార్థుల గురుకుల విద్యాలయాల బోర్డు అయితే విడుదల చేసినట్టుగా మనకు తెలుస్తుంది. గురువారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో సంక్షేమ గురుకుల డిగ్రీ కాలేజీల్లోని ఫిజికల్ డైరెక్టర్లు, అంటే డిగ్రీ కాలేజీల్లో ఉండేటువంటి ఫిజికల్ డైరెక్టర్లు కావచ్చు, జూనియర్ కాలేజీలో ఉండేటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ కావచ్చు, అదేవిధంగా లైబ్రేరియన్స్ కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి one is to two merit జాబితా అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. వెబ్సైట్లో అందుబాటులో కూడా ఉంచడం జరిగింది. అదేవిధంగా గురువారం రాత్రి గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి పీడీలు, లైబ్రరియన్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్ I mean పీఈటీలు ఇవన్నీ కూడా ఎంపికైనటువంటి వాటిని బోర్డు వెబ్సైట్లో వన్ is to two నిష్పత్తిలో అర్హత సాధించినటువంటి వారికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఉంచడం జరిగింది. సో ఈ రోజు నుంచి అయితే ధృవపత్రాలను కూడా పరిశీలిస్తామని చెప్తున్నారు. ఫిజికల్ డైరెక్టర్, లైబ్రరీ ఉద్యోగాలకు సంబంధించి T R E I R B one is to two నిష్పత్తిలో విడుదల చేసినటువంటి ప్రాథమిక జాబితాలో ఉన్న అభ్యర్థులు, అంటే ఎవరైతే ఆ వన్ is to టూలో ఉంటారో వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్లతో అక్కడికి హాజరైతే వాళ్ళని వాళ్ళ యొక్క సర్టిఫికెట్లను వెరిఫై చేసేసి, అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి చైతన్యపూర్లోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల న్యాయ కళాశాల ఉమెన్స్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ ఈ ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అభ్యర్థులు అన్ని ఒరిజినల్ ధృవపత్రాలతో పాటు రెండు సెట్ల జిరాక్స్ కాపీ, అంటే original certificates, two sets of xerox copies అటెస్టేషన్తోని రావాల్సి ఉంటుంది. చెక్ లిస్టును బోర్డు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని గురువారం బోర్డు అయితే అభ్యర్థులకు సూచించింది. టెన్త్ నుంచి డెమోస్ కూడా ఉంటాయని కూడా వారు చెప్పడం జరిగింది. సో అది జూనియర్ కాలేజీకి సంబంధించింది కావచ్చు, డిగ్రీ కాలేజీకి సంబంధించిన ఫిజికల్ డైరెక్టర్ కావచ్చు, జూనియర్ కాలేజీల librarians, schools, degree colleges librarians వీళ్ళందరికీ కూడా పదో తారీఖున డెమో పరీక్షలు అయితే ఉంటాయని వాళ్ళు చెప్పడం జరిగింది. సో కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎవరైతే ఆయా పరీక్షలు ఫిజికల్ డైరెక్టర్స్ కావచ్చు, physical directors in junior colleges కావచ్చు, డిగ్రీ కాలేజెస్ కావచ్చు, స్కూల్స్లో పీడీ I mean పీఈటీలు కావచ్చు, ఇలా అదేవిధంగా లైబ్రేరియన్స్ కావచ్చు, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ, అదేవిధంగా స్కూల్స్లో. సో వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ వన్ is to two నిష్పత్తిలో లిస్ట్లో టిఎస్ టీఆర్ఈ ఐఆర్బి వాళ్ళు ప్రకటించినటువంటి లిస్టులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆయా ధ్రువపత్రాలతోని అటెండ్ అయ్యి చైతన్యపూర్లో ఉన్నటువంటి ఉమెన్స్ లా కాలేజ్ ఏదైతే ఉందో రెసిడెన్షియల్కి సంబంధించి, గురుకులాలకు సంబంధించి, సో అక్కడ వీళ్ళు వెరిఫై చేయించుకొని టెన్త్ రోజు మళ్ళీ డెమోస్ ఉంటాయి కాబట్టి ఆ డెమోస్ కూడా అటెండ్ కావాలని చెప్పేసి వాళ్ళు సూచిస్తున్నారు. ఈ డెమోస్ అయిపోయిన తర్వాత వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే ఒక విషయాన్ని అభ్యర్థులందరూ కూడా గమనించాలి. చాలామంది అంటే అది కమిషన్ నుంచి కూడా, అంటే టీఆర్ఈ ఐఆర్బి నుంచి కూడా ఒక స్పష్టత అనేటువంటిది రాలేదు. ఏంటంటే పీజీటీ అని అన్ని పేపర్లలో వచ్చింది, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అని, కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించినటువంటి ఫలితాలు ఇంకా వెలువడలేదు. అది పీఈటీలు కాబట్టి దాన్ని పీఈటీలుగా వాళ్ళు ఏదైతే టీఆర్ఈ ఐఆర్బి బోర్డు నుంచి వాళ్ళు ఒక క్లారిటీ ఇవ్వాల్సిందిగా అభ్యర్థులు కోరుతున్నారు. ఎందుకంటే అభ్యర్థులు కొంత సందిగ్ధత ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అని పేపర్లో రావడం వల్ల అభ్యర్థులందరూ కూడా. ఒక అప్డేట్ ఏంటంటే వాట్సాప్లో థర్డ్ పార్టీ చాట్ అంటూ ఒక న్యూస్ వచ్చింది. ఇతర మెసేజ్ యాప్ యూజర్లకు సందేశాలు పంపే అవకాశం. ఫ్రెండ్స్, ఇక ఏంటంటే టెలిగ్రామ్ కానివ్వండి, సిగ్నల్ కానివ్వండి, స్నాప్ కానివ్వండి, ఇతర యాప్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఆ యూజర్లకు సందేశాలని పంపేందుకు థర్డ్ పార్టీ చాట్ సెక్షన్ తీసుకొస్తున్నామని వాట్సాప్ మాతృ సంస్థ మెటా తాజాగా వెల్లడించింది. వాట్సాప్ ఖాతాదారులు తమ సందేశాలని ఇతర యాప్ల్లోనికి యూజర్లకు పంపించేందుకు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం వాట్సాప్ ఉన్నటువంటి వాళ్ళు వాట్సాప్కే పంపిస్తున్నాం, అట్లా కాకుండా వాట్సాప్ ఉన్నటువంటి వాళ్ళు థర్డ్ పార్టీ చా చాటింగ్ కూడా, అంటే టెలిగ్రామ్కు కావచ్చు, సిగ్నల్ కావచ్చు, స్నాప్ కావచ్చు, ఇతర యూజర్లకు కూడా మనం సందేశాలను పంపే విధంగానైతే ఈ యొక్క వాట్సాప్ సంస్థ ఏదైతే ఉంటుందో మాతృ సంస్థ అయినటువంటి మెటా తాజాగానైతే వారు ఒక ఈ అప్డేట్ని అయితే వాళ్ళు ప్రకటించడం జరిగింది. దీని ప్రకారం యూరోప్ దేశాల్లో తీసుకు ఆల్రెడీ ఈ నామ్స్ అయితే తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడు అన్నది ఇంకా స్పష్టత రాలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు యూరోప్లో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఈ కొత్త కాన్సెప్ట్పై మరిన్ని వివరాలని త్వరలోనే వెల్లడిస్తామని వాట్సాప్ ఇంజనీర్ డీక్ బ్రౌజర్ ఓ ఇంటర్వ్యూలో అయితే తెలిపారు. అయితే Telegram, Signal, Snap, Google Images మొదలైనవి వాట్సాప్తో చేతులు కలుపుతాయా లేదా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. యూజర్ల ప్రైవసీ భద్రత నేపథ్యంలో కొత్త కాన్సెప్ట్పై కంపెనీల మధ్య పలు ఒప్పందాలు కుదుర్చుకోవాల్సి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అంటే ఫ్రెండ్స్ ఏంటంటే దీనివల్ల చాలామందికి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు వాట్సాప్ యూజర్స్ ఎవరైతే ఉంటారో ఇతర బ్రౌజింగ్ సంబంధించినటువంటి యాప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకు కూడా సమాచారాన్ని పంపుకునేందుకైతే అవకాశం కలుగుతుంది. ప్రస్తుతం అయితే దీన్ని యూరోప్ లాంటి దేశాల్లో వాళ్ళు దీన్ని ట్రయల్గా చూస్తున్నారు. ఒకవేళ అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అయినట్లయితే ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని ఈ అప్డేట్ని అందరికి అందించాలని చెప్పేసి మెటా సంస్థ అయితే భావిస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక చూస్తూనే ఉండండి Sun nine education channel. It is the direction for everyone. Friends, ఇక ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఒక వీడియోని మనం ప్రిపేర్ చేయడానికి ఎక్కువ సమయం అనేది జనరల్గా తీసుకుంటుంది కాబట్టి మీ మీరు ఇచ్చేటువంటి ఒక లైకే ఒక మోటివేషన్ కాబట్టి మాకు తప్పనిసరిగా వీడియోనైతే ఎవరైతే ఇంతవరకు లైక్ చేయలేదో లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి సన్ నైన్ ఎడ్యుకేషన్ ఛానల్.